nigha news కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వేపాడ తహసీల్దార్ కార్యాలయం నందు ప్రజా ఫిర్యాదుల పరిష్కారాల వ్యవస్థ కార్యక్రమం నిర్వహించి స్వయంగా ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించిన ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి. నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున వచ్చిన ప్రజల నుంచి స్వయంగా ఫిర్యాదులు స్వీకరిస్తూ తక్షణమే వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరనున్నారు. పౌరుల ఫిర్యాదులపై త్వరితగతిన చర్యలు తీసుకొని పరిష్కారం జరిగే వరకు పర్యవేక్షించవలసిందిగా సంబంధిత అధికారులకు ఆదేశించారు. ప్రజలకు పారదర్శకతతో కూడిన వేగవంతమైన సేవలు అందించడం ప్రధాన ఉద్దేశంగా కృషి చేయాలని ఎమ్మెల్యే సూచించారు. అధికారులందరూ ప్రతి ఫిర్యాదును స్వీకరించి ప్రజలు పదకొండు వందలు అనే టోల్ ఫ్రీ నంబర్కు డయల్ చేయడం ద్వారా ప్రతి ఫిర్యాదు యొక్క పరిష్కార స్థాయిని తెలుసుకునే సౌకర్యం ఉంటుందని తెలిపారు. ఎమ్మెల్యే ఫిర్యాదుదారుల నుంచి ఫిర్యాదులు స్వీకరించి సత్వర పరిష్కారానికి భరోసా కల్పించారు. భూ సమస్యలు, electrical, irrigation, housing, R and B రోడ్లు, హెల్త్ పెన్షన్లు, ఎన్ఆర్జీఎస్ నిధులు మరియు వ్యవసాయ సంబంధిత రెండు వందలకు పైగా అర్జీలను ప్రజల నుంచి స్వీకరించారు. కార్యక్రమంలో M R O Ramulamma, M P D O Suryanarayana, A P M Suryanarayana, J E Devi, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చదువుతున్న పిల్లలకు ఇవ్వగలిగాం. అదేవిధంగా ఉచిత బస్ మహిళలకి సంక్షేమాన్ని అందించగలిగాం. అదేవిధంగా మరి ఏదైతే కూటమి ప్రభుత్వ బాధ్యత ప్రజల కోసం పనిచేయడం ఇవాళ బాధ్యత ఉందో, వీటన్నిటితో పాటుగా ఇంకా గ్రామాల్లో మౌలిక వసతులు ప్రజలకు ఏం కల్పించారు, ప్రభుత్వ సంక్షేమాలు, అభివృద్ధి కార్యక్రమాల కోసం అర్జీల రూపాన ఈనాటి కూటమి ప్రభుత్వంలో మా వంతు ప్రయత్నం అర్జీల రూపాన్ని అందజేస్తామని ముందుకొచ్చిన ప్రజలందరికీ మరి నా యొక్క నమస్కారాలు, శుభాభినందనాలు. మరి ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం ఆరు నెలల కాలం కావస్తా ఉంది. గత ప్రభుత్వం ఆనాడు ప్రవేశపెట్టిన పథకాలతో పాటుగా అది కాదు, ప్రజల కోసం ఇక్కడ వేదిక మీద ఉన్న అందరం కూడా పనిచేస్తూ ముందుకెళ్తున్న వాళ్ళమే. తప్పకుండా ఒకరికొకరు సహకరించుకొని అందరం కలిసికట్టుగా ప్రజలకు పనిచేద్దామని ఆ దిశగా నేను బాధ్యత పడతానని కూడా మరొకసారి తెలియజేస్తూ గ్రీవెన్స్ స్టార్ట్ చేయాల్సిందిగా ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేసిన ఫస్ట్ టైం మనం ఎస్కోట్లో ఒక ఆరు నెలల క్రితం నేను చేయగలిగాను. తర్వాత కొంత గ్యాప్ నాకు కూడా ఈ పని ఒత్తిడి రోజు ఇవాళ సెకండ్ మనం గ్రీవెన్స్ అనేది వేపాడలో స్టార్ట్ చేసుకున్నాం. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. గ్రీవెన్స్ కూడా మనం పరిష్కరించుకోవడానికి పరిష్కరించే దిశగా నా వంతు ప్రయత్నం నేను చేస్తానని, తప్పకుండా మీ అందరూ సహకరించుకోవాలని.
ఈ సంవత్సరం వచ్చే బడ్జెట్లో ఏం చేద్దామని కూడా ప్లానింగు మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా నాకు చెప్పండి. మనం ఏదైతే ఫేజ్ టూ త్వరలో మనకి పల్లె పల్లెబాట ఈ రోడ్స్ అవి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మళ్ళా ప్రారంభించుకుంటామో వాటికి కూడా ఇది చాలా ఉపయోగకరం. ఇరిగేషన్ మనం ఇరిగేషన్ ఎక్కడెక్కడ ఈ మధ్య దేవుడి దేవాల చెరువులన్నీ నిండే, ఏది కూడా దేవుడి దేవాల కొట్లవి విరగలేదు. చాలా భయపడ్డాను మన నియోజకవర్గంలో ఈ చిన్న చిన్న చెరువులు, ఈ కొట్లు విరిగిపోతే ఈ నీళ్ళన్నీ ఎలా ప్రవాహాలు ఇవన్నీ. అలాగే ట్రైబల్ గ్రామాలకు సంబంధించి పోడు వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళ పట్టాల కోసం దరఖాస్తులు ఇవ్వచ్చు. ఇక్కడ అన్ని విధాల రెవెన్యూకి సంబంధించి ఏవైనా సమస్యలు ఉంటే ఇక్కడ దరఖాస్తులు ఇవ్వచ్చు. ఇలాగ అన్ని శాఖలకు సంబంధించి కూడా ఈ దరఖాస్తుల రూపాన్ని పీజీఆర్ఎస్లు ఇవ్వచ్చు. ఇవాళ కూటమి ప్రభుత్వం యొక్క కూడా బాధ్యత, వారి వంతు ప్రయత్నం కూడా ఇవాళ సీఎం గారు పైనుంచి మా అందరికీ వీక్లీ వీక్లీ మా గ్రీవెన్స్ పెట్టమని కూడా మాకు కూడా ఆదేశాలు వచ్చాయి. తప్పకుండా మీ సమస్యలు పరిష్కరించి మీ లలితమ్మ మీకు తోడు ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ ఎంఆర్ఓ గారిని ప్రారంభించేమో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాము. అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రంలో. అయినా సరే ఏదైతే ఎన్నికల హామీలు కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు అమల్లో కావచ్చు, ప్రజలందరికీ కూడా అందుతున్నాయా లేదా, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు సైడ్ డ్రైన్స్ కావచ్చు, గ్రావెల్ రోడ్లకు సంబంధించి కావచ్చు, అక్కడక్కడ కొన్ని పంచాయతీరాజ్ ఆర్ఎండ్బిలో రోడ్లకి గుంతలు పూడ్చి గుంతలు పూడ్చివేతకి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు ఇచ్చాం. లేకపోతే స్కూల్ బిల్డింగ్స్ సంబంధించి నిధులు ఇచ్చాం. లేకపోతే సూపర్ సిక్స్లో అన్నదాత సుఖీభవ రైతాంగానికి ఇచ్చాం. ఉచిత గ్యాస్ బండలు మహిళలకి సంవత్సరం.